రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించి వారి కాళ్లపై వారు నిలదొక్కుకునేలా రేవంత్ సర్కార్ రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తోంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ పథకానికి దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే ఎనిమిది లక్షల దరఖాస్తులు రాగా ఈ పథకంకు దరఖాస్తులు స్వీకరణ గడువు ముగిసే వరకు పదిహేను లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద ఈ ఏడాదికి S C, S T, B C, minority, E B C వర్గాల్లోని ఐదు లక్షల మందికి యూనిట్లు మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులను ఎంపిక చేసి వారికి రాయితీ రుణాలను ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ఇప్పిస్తుంది. అర్హులకు ఇచ్చే రుణాలకు ప్రభుత్వమే పూచికత్తు ఇస్తుందని ఇప్పటికే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పేర్కొన్నారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద అర్హులు ఏ యూనిట్నైనా ఎంపిక చేసుకోవచ్చు. అయితే సంబంధిత రంగాల్లో ఇప్పటికే అనుభవం ఉన్న వారికి, నైపుణ్యం కలిగిన వారికి ఎంపికలో ప్రాధాన్యం ఉంటుంది. ఈ పథకంకు దరఖాస్తు చేసుకోవాలంటే ఎలాంటి విద్యార్హత అవసరం లేదు. విద్యార్హతలతో నిమిత్తం లేకుండా రుణాలు మంజూరు చేస్తారు. ఈ పథకం అప్లై చేసుకునేవారు రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం జత చేయాల్సిన అవసరం లేదని అధికారులు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి లక్షన్నర, పట్టణ ప్రాంతాల్లో ఏడాదికి రెండు లక్షల లోపు కుటుంబ ఆదాయం ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. దరఖాస్తు గడువు ముగిసిన తర్వాత అర్హుల ఎంపిక ప్రక్రియ మొదలవుతుందని బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు చెప్పారు. ఈ పథకంకు ఎంపికైన వారు ఎంచుకున్న రంగాల్లో పదిహేను రోజుల పాటు శిక్షణ ఇస్తారు. అయితే ఒకవేళ మీరు కార్పొరేషన్ పరిధిలో గతంలో రుణం తీసుకుంటే ఐదేళ్ల వరకు అర్హులు కాదు. ఐదేళ్లకు ముందు తీసుకున్న వారైతే దరఖాస్తు చేసుకోవచ్చు. బ్యాంకుల్లో రైతుల రుణం తీసుకున్న దానికి ఈ పథకానికి ఎలాంటి సంబంధం లేదని మల్లయ్య భట్టు తెలిపారు.